రాష్ట్రంలో అర్హులైన పేదలకు భూపట్టాలు ఇస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. 18 రాష్ట్రాలను పరిశీలించాకే భూభారతి చట్టం తీసుకొచ్చామన్నారు. పైలట్ మండలాల్లోని ధరణి సమస్యలను శరవేగంగా పరిష్కరిస్తున్నామని అన్నారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఘనపూర్ గ్రామంలోని భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. సాదా బైనామా సమస్యలను చిత్తశుద్ధితో పరిష్కరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని కలెక్టర్ సత్పతి పమేలా, ఉన్నతాధికారులు, గ్రామస్తులు, అధికారులు పాల్గొన్నారు.
నాటి ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గానికి పూర్తి చేసిన ఇళ్ళు 200ట. కానీ ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. మొదటి విడత మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ నెలాఖరు లోపు ఈ 4.5 లక్షల ఇళ్లు మొదలవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒక 80,000 ఇళ్లు మొదలయ్యాయి. వాటికి పేమెంట్ కూడా ప్రతి సోమవారం నాడు ఇస్తున్నాము. పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి మొదటి విడత తీసుకోండి. ఆనాటి ప్రభుత్వం లాగా ఎన్నికలు వచ్చినప్పుడు, బై ఎలక్షన్లు వచ్చినప్పుడు బొమ్మలు చూపించి ఇటువంటి ఇల్లు మీకు ఇస్తామని చెప్పే ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం ఒక మాట ఇచ్చిందంటే నిజాయితీగా ఇచ్చిన ప్రతి మాటని నెరవేరుస్తుంది. ఆన్లైన్లో మీరు సాదా బైనామాలు అప్లై చేసుకోండి, నేను క్లియర్ చేస్తాను అని ఆనాటి ప్రభుత్వం చెప్పింది. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 9,26,000 మంది అప్లికేషన్లు అప్లై చేసుకున్నారు. కానీ ఆనాటి ధరణి చట్టంలో అసలు అంశాన్ని పొందుపరచని కారణంగా ఆ సమస్యలన్నీ అంతే పేరుకుపోయి ఉన్నాయి. వాటిని పరిష్కరించే దిశలో ఈనాడు ఈ భూభారతి చట్టంలో సాదా బైనామాలు పరిష్కరించే అంశాన్ని పేర్కొనబడింది. ఇది కోర్టులో స్టేలో ఉన్న కారణంగా హైకోర్టులో రాబోయే కొద్ది రోజుల్లో దాన్ని క్లియర్ చేపించి తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వాళ్ళు న్యాయమైనవి ఏవైతే సాదా బైనామాలు ఉన్నాయో వాటన్నిటినీ ఈ భూభారతి చట్టం ద్వారా పరిష్కరించడం జరుగుద్ది.
గౌరవం, ఆ గౌరవం కోర్టుల చుట్టూ, ఆ గౌరవం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగద్దు. వాళ్ళ భూమికి హక్కును, గౌరవాన్ని కలిగాలని ఇవాళ ఈ చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. దయచేసి అందరూ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎక్కడ కూడా భవిష్యత్తులో మీ స్థానిక శాసనసభ్యుడిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, ఎంఆర్ఓ గారు ఊరూరు తిరుగుకుంటా అన్ని సమస్యల మీద అవగాహన తెచ్చుకొని ఈ మండలం చాలా రైతులంతా కూడా ఒక సోదర పూర్వకంగా సమస్యలు పరిష్కరించుకునేటువంటి ఆలోచనతో ఉన్నారనే మాట అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి సైదాపూర్ మండలం అనేటువంటిది తప్పకుండా ఈ జిల్లాకి కాక రాష్ట్రంలో రెవెన్యూ పరమైనటువంటి విమర్శలన్నీ లేదా విభేదాలన్నీ పరిష్కారమై ఒక మంచి ఆదర్శ మండలంగా ఉండే విధంగా మీరంతా సహకరించి రెవెన్యూ అధికారుల సహకారంతో మనం నెంబర్ 1 ఉండే ప్రయత్నం చేద్దామని మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ప్రోగ్రెస్ చూపెడతా ఉన్నాం. ఈ విధంగా ఇక్కడ పడేటువంటి అనేక రకాల సమస్యలకు సంబంధించి పరిష్కారం జరుగుతూ ఉంది. నేను ఎప్పుడే వస్తూ వస్తూ చెప్పినాను, ఆ ఫ్లడ్ ఫ్లో కెనాల్ బోర్డు ద్వారా ఈ ప్రాంతానికి సాగునీటికి సంబంధించిన అంశం మీద కూడా చిగురుమామిడి, సైదాపూర్, మానకొండూరులకు సంబంధించినటువంటి ఒక కాలువ పనికి ఇప్పటికే గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రిగా దృష్టికి తీసుకొచ్చినాం. ప్రతి సంవత్సరం దాని O&M కింద ఇబ్బంది పడాల్సి వస్తుంది. కలెక్టర్ గారి ఫండ్స్, ఎస్డిఓ ఫండ్స్ పెట్టి ఆ పని చేయాల్సి వస్తుంది. అది కూడా పరిష్కరించుకునేటువంటి విధంగా చేస్తాం. మేము మిమ్మల్ని ఒకటే కోరుతాం, ఇక్కడ సాగునీరు సంబంధించి కానీ, త్రాగునీరు సంబంధించి కానీ, గృహ నిర్మాణానికి సంబంధించి కానీ, రెవెన్యూ పరమైన సమస్యలు కానీ అన్ని ఇక్కడ వీలైనంత వరకు స్థానికంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తాం. ఎక్కడైనా మా నియోజకవర్గ సమస్య వస్తే తప్పకుండా మీరు ఒక సోదరుడిగా ఎప్పుడు అండగా ఉన్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన సమస్యల్ని గౌరవ ముఖ్యమంత్రిగా ఎప్పటికప్పుడు తెరవగానే పరిష్కరించే విధంగా వారు కూడా సహకరిస్తున్న దృష్ట్యా మరొక్కసారి ఈ గణపుర గ్రామ పెద్దలందరికీ, సైదాపూర్ మండల పెద్దలందరికీ భవిష్యత్తులో రెవెన్యూ పరమైన సమస్యలు లేకుండా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతామనేటువంటి మాట మనం చేస్తూ మీ అందరికీ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ.